అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. రేపు మీకు ఎలా ఉండబోతుంది, రేపటి కోసం యూనివర్స్ అండ్ ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారో చూద్దాము, ఓకేనా? షార్ట్ రీడింగ్ చేస్తున్నాను అంటున్నారండి. అదే గైడెన్స్ అంటే మనకి వన్ డేకి ఎంతవరకు అవసరమో అదే చేస్తున్నాను. ఎందుకంటే అందరికీ టైం కూడా సరిపోదు కదా, పెద్ద పెద్ద రీడింగ్స్ చేస్తే, ల్యాక్ చేసుకుంటూ పోతే. సో అందరికీ ఇంట్లో వర్క్ ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి, బిజినెస్ వర్క్స్ ఉంటారు, ఇంట్లోనే వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో ఇది గైడెన్స్ కాబట్టి షార్ట్గా చెప్పేసుకుందాము, ఓకేనా? షార్ట్ రీడింగ్లోనే కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నేను చెప్పేస్తాను. యాక్చువల్లీ ఇది కార్డ్స్, ఈ కార్డు నిన్న కూడా వచ్చింది, నిన్న వచ్చింది ఇదే. స్ట్రెస్ ఎక్కువ తీసుకోవద్దండి. రోజు చాలా స్ట్రెస్ కనిపిస్తుంది మీలో నాకు. ఎందుకని అంత స్ట్రెస్ ఉన్నారు? రెస్ట్ తీసుకోవాలి కదా. నేను ప్రతిరోజు ఇదే చెప్తున్నాను, మీకోసం మీరు రెస్ట్ తీసుకోండి ప్లీజ్. మీకోసం మీరే ఆలోచించుకోవాలి. మన కోసం ఎవరు ఆలోచించే వాళ్ళు లేనప్పుడండి మన కోసం మనమే ఆలోచించుకోవాలి. ఇప్పుడు మీకోసం మీరు ఆలోచించుకోవాలి, అది సమయం అన్నమాట, ఓకేనా? మీరు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. అండ్ నిన్న కూడా ఇదే వచ్చింది, నేను ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నాను. ఎందుకో మీ హయ్యర్ అఫీషియల్స్తో ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, మీ బాస్ కానీ, మీ టీమ్ లీడర్ కానీ, మేనేజర్ కానీ, లేకపోతే మీ మీద ఉన్న ఒక సూపర్వైజర్ సంథింగ్ ఇలా ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా మీరు? సో కొంచెం ఓపికగా ఉండండి, సహనంగా ఉండండి. సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ రీబర్త్ అవుతాయి. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది, ఎందుకంటే మీరు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ స్ట్రెస్ అనేది తీసేయండి, రెస్ట్ తీసుకోవాలి ఎక్కువ, ఓకే? హెల్త్ ఎక్కువగా బాగా చూసుకోవాలి, ఓకేనా? ఎందుకంటే చాలా లాస్ అనేది కనిపిస్తుంది, మీ హెల్త్ కూడా చాలా డిస్టర్బ్ అయ్యే సిచ్యువేషన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. సో ప్లీజ్ కొంచెం ఓపికగా సహనంగా ఉండండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓపిక అవసరము, సహనం అవసరము, ఓకే? నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ ఒక మీరు ఏదైతే ఒక ఫినాన్షియల్ సిచ్యువేషన్లో కానీ, కెరీర్లో కానీ, నెక్స్ట్ రిలేషన్షిప్లో కానీ, ఇంకేదైనా కానీ, ఏదైనా సిచ్యువేషన్లో ఒక డిఫికల్టీ అనేది మీరు ఫేస్ చేస్తున్నట్టు అయితే అది ఎండింగ్కి వచ్చేస్తుందండి. అది ఎండింగ్కి వచ్చి ఒక మంచి పాజిటివ్గా ట్రాన్సిషన్ అనేది జరగబోతుంది మీ లైఫ్లో. ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా మీరు చూస్తారు ఇప్పుడు, అంటే త్వరలో. ఇప్పుడంటే ఇప్పుడంటే ఈరోజే కాకపోవచ్చు, మేబీ కొంచెం కర్మ ఫలితం అనేది బాగుంది అంటే ఈరోజు చూడొచ్చు.
లేదా వన్ వీక్లో చూడొచ్చు, వన్ మంత్లో అయితే ఖచ్చితంగా చూస్తారండి చేంజెస్ అనేది. అంటే ఒక పాజిటివ్ చేంజ్ అనేది, ఒక పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు. చాలా బాగుంది. సో ఏదైతే ఒక ఫేజ్ అనేది ఫేస్ చేస్తున్నారో ఒక డిఫికల్టీ, అది ఎండ్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉంది. బట్ మీరు దాన్ని చేయాల్సింది ఏంటంటే నెగిటివ్ థాట్స్ ఉండకూడదండి. మీకు మీకోసం మీరు సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, ఓకేనా? మీరు ఎందుకంటే ఒక ఐసోలేటెడ్ సిచ్యువేషన్లో ఉండిపోయారు. మీకు రెస్ట్ తీసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీకోసం మీరు ఆలోచించుకోండి. ఎవరైనా ఏదైనా టెన్షన్ పెడుతున్నారు అంటే వాళ్ళందరినీ పక్కన పెట్టేయండి. కొన్నాళ్ళు ఓపికగా సహనంగా ఉండండి, ఓకేనా? ఎందుకంటే ఒక ముందే ఇంతకు ముందే చెప్పాను కదా, ఒక లాస్ అనేది కనిపిస్తుంది. మీ తప్పు లేకపోయినా కూడా మీరు ప్రాబ్లం ఫేస్ చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో ఓకే, మన టైం బాగాలేదు, ఓకే, కూల్ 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 అనుకోండి, అంతే. ప్రజెంట్ అదే మంచిది. అలా అని ఎందుకు మనం పడాలి అని మీరు అడుగుతారేమో. ప్రజెంట్ మన టైం బాగాలేదు, వాళ్ళ టైం బాగుంది అంటే అనేవాళ్ళ టైము. సో అందుకే మనం సైలెంట్గా ఉండాలి. మన టైం వచ్చినప్పుడు మనం చూపించాలి. మీకు అర్థమైంది కదా? సో అందుకు కూల్గా ఉండండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా డెవిల్ ఎనర్జీ ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ పర్సనల్ లైఫ్లో కనిపిస్తుంది అండ్ మీ కెరీర్ విషయంలో కూడా కనిపిస్తుందండి. ఏదైనా సరే ఒక అడిక్షన్ అనేది చేసుకోవద్దు. మీకు ఏదైనా బాధ ఉండుండొచ్చు, భయం ఉండుండొచ్చు, కోపం ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఒక డ్రింక్ చేద్దామనో, స్మోక్ చేద్దామనో, మర్చిపోదాము, ఏదైనా అడిక్షన్ చేసుకుంటే మర్చిపోతామేమో అనుకోవచ్చు. అలాంటి పనులేమీ చెయ్యొద్దు. దానివల్ల మీకు మాత్రమే నష్టం. ఇక్కడ ఏంటంటే చాలా ఏమంటారు, నెగిటివ్ ఇంపాక్ట్ అనేది కనిపిస్తుందన్నమాట ఇలాంటి అడిక్షన్స్ వల్ల. నెక్స్ట్ ఏంటంటే ఇది అమ్మాయిలకండి. అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, అమ్మాయిలు అంటే అన్మ్యారీడ్ మాత్రమే కాదు, మ్యారీడ్ ఉమెన్స్కి చెప్తున్నా. ఆఫీస్లో మీ స్టాఫ్ కానీ హయ్యర్ అఫీషియల్స్ కానీ ఎవరైనా ఉన్నారు అంటే మీ మీద ఫిజికల్గా అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ ఎవరైనా ఫేస్ చేస్తున్నారా? జాగ్రత్తగా ఉండండి. మీ మీద ఎవరైనా ఇష్టమా అని చెప్తే మేబీ అది ఫిజికల్ అట్రాక్షన్ కావచ్చు, అది నిజం కాకపోవచ్చు. సో ఆ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇది మ్యారీడ్ అయిన వాళ్ళకి అండి, ఇది ఖచ్చితంగా ఏంటి అంటే ఎవరైనా డివోర్స్ కోసం చూస్తున్నారా, అలాంటిది ఏమీ భయపడద్దు. ఒకవేళ మీకు డివోర్స్ వద్దు అంటే ఖచ్చితంగా రాదు ఇక్కడ, ఓకేనా? మీకు ఒక మంచి హ్యాపీ ఫ్యామిలీ అయితే వస్తుంది. కోర్ట్ కేసు ఎవరికైనా ఉంది అంటే, అంటే ఈ రోజు కానీ, అంటే రేపు కానీ, లేదా ఈ వీక్లో కానీ, లేకపోతే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో కానీ, ఓకేనా? మీకు ఏదైనా కోర్ట్ కేసు అలాంటివి ఏదైనా ఉంది అంటే మీకు ఎలా అయితే అనుకూలంగా కావాలని మీరు కోరుకుంటున్నారో అలా అనుకూలంగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో టెన్షన్ ఏం పడద్దు. సో ఓకేనా? నెక్స్ట్ ఏంజల్స్ ఏం చెప్తున్నారో ఒకసారి చూసేసి రీడింగ్ ఎండ్ చేసేద్దాం, ఓకేనా?
దేవరాజ సేవ్యమాన పావనాగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. చెప్పాను కదా, ఎస్, మీకు ఒక ఏదైతే డిఫికల్టీ ఉందో అది చేంజ్ అయ్యి ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవబోతుంది. ఎస్ అంటున్నారు. ఫర్గివ్నెస్, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే మీ హయ్యర్ అఫీషియల్స్, మీ కొలీగ్స్, మీ టీమ్ లీడర్స్, సూపర్వైజర్స్, సంథింగ్ మీకంటే పైన ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా ఇబ్బంది పడుతున్నారు అంటే క్షమించేయండి. మన రోజు అనేది స్టార్ట్ అవుతుంది. అన్ అప్పటి వరకు వెయిట్ చేయండి అని చెప్తున్నారు ఏంజల్స్. ఎంత రిలేటెడ్గా వచ్చినాయో చూసారా మీకు ఏంజల్ మెసేజెస్. ఎస్, మీకంటూ ఒక మంచి డే స్టార్ట్ అవబోతుంది. డిఫికల్టీస్ అన్నీ రిమూవ్ చేసి అయిపోతున్నాయి. బట్ ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అప్పటి వరకు సహనంగా ఉండండి, వెయిట్ చేయండి. ఒక మంచి రోజు అనేది రాబోతుంది. ఓకేనా? సో చాలా రిలేటెడ్గా మనకి యూనివర్స్ అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. సో ఇది మీరు క్లైమ్ చేసుకోండి, చాలా మంచి రీడింగ్ ఇది. ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేశానండి. ఒకసారి డిస్ డిస్క్రిప్షన్ అంతా చెక్ చేసి మీకు ఓకే అనుకుంటే వాట్సాప్ చేయండి. సో ప్లీజ్ కాల్స్ చేయొద్దు, ఎవరు కూడా కాల్స్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను maximum within half an hour నేను రెస్పాండ్ అవుతాను మీ మెసేజ్కి. ఓకేనా? Thank you.